Thank you bye, thank you. నమస్కారం. ఈరోజు మా అమ్మ తొమ్మిదో వార్డు ఆందోళన జోగిపేట మున్సిపాలిటీకి సంబంధించిన తొమ్మిదో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ మా అమ్మ శోభా నారాయణ గౌడ్ గెలవడం జరిగింది. క్రాంతన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఆశీర్వాదం, క్రాంతన్న ఆశీర్వాదం, మా వార్డుకి సంబంధించిన పెద్దలు మా చిన్నాన్న రామగౌడ్ గారు, మరియు మా మా హౌసింగ్ బోర్డు సంబంధించిన భద్రన్న, మా ముఖ్య నేను ఎంతో అతిగా ప్రేమించే మా వ్యక్తి అర్ఫత్ భాయ్, మైనార్టీ నాయకుడు అర్ఫత్ భాయ్, వీళ్ళ అందరి అండదండలతో ఈరోజు విజయం సాధించడం జరిగింది. చాలా సంతోషం. మరియు పదో తొమ్మిదో వార్డుకి సంబంధించిన ప్రజలందరూ ఆశీర్వదించడం జరిగింది. ఆ ఈ గెలుపు నాకు ఎంతో బాధ్యత పెంచింది. ఈ ఐదేళ్ల పాటు నేను బాధ్యతగా నేనేవైతే చెప్పిండో, ఒక కొడుకులాగా చేస్తానే మాట ఏదైతే ఇచ్చిందో ఆ మాట నెరవేర్చుకుంటానని చెప్పుకుంటూ తొమ్మిదో వార్డు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ పెద్దలకు అందరికీ శిరస వంచి నమస్కరిస్తూ అమ్మతో కలిసి తొమ్మిదవ వార్డు ఖచ్చితంగా ఈ ఐదేళ్ల పాటు ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ ఇచ్చే సంక్షేమ పథకాలు మరియు ఎవ్రీథింగ్ అభివృద్ధికి తోడ్పాటు పడతామని ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ బాధ్యతగా నిర్వహిస్తామని తెలుపుతూ అందరికీ కృతజ్ఞతలు.